అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివే.
శ్రీ కంతేటి chandra_pratap గారు ఈనాడు సంస్థల్లో దాదాపు నలభై సంవత్సరాల పాటు పాత్రికేయ వృత్తిలో కొనసాగారు. వారు విపుల చిత్రాలకు సంపాదకులుగా ఉన్న తరుణంలో దేశ విదేశాలకు చెందిన అనేక భాషల కథల్ని చదివే అవకాశం వచ్చింది. వారు అలా చదివిన కథల్లో బాగా మనసుకు నచ్చినటువంటి కథల్ని జ్ఞాపకం చేసుకుంటూ వెంటాడే కథల శీర్షికన మాలిక మ్యాగజైన్కి రెండేళ్ల పాటు కథలు అందించారు. తర్వాత వాటిని అదే పేరుతో పుస్తకం రూపంలో తీసుకొచ్చారు. అందులో నుండి ఇప్పుడు మీకోసం ఓ కథ.
వెంటాడే కథల నుంచి మాయా మకరి అనే కథ మీకోసం. మొదలియార్ గారు కోయంబత్తూరు నుంచి వారణాసికి సకుటుంబంగా ప్రయాణం పెట్టుకున్నారు. కోయంబత్తూరులోని ఆగర్భ శ్రీమంతులలో ఒకరైన మొదలియార్ తన భార్య, కొడుకు, కోడలు, మరో బంధువే కాక సేవలు అందించడానికి ఇద్దరు సేవకులను కూడా వెంట తీసుకుని యాత్రకు బయలుదేరారు. రైల్లో ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంటు చల్లగా హాయిగా సేద తీరుస్తోంది. సేవకులు ఆరగా ఆరగా కాఫీలు, టీలు, పళ్ల రసాలతో పాటు చిరుతిండ్లు అందిస్తూ క్షణం తీరుబడి లేకుండా మొదలియారు కుటుంబీకుల సేవలో తరిస్తున్నారు. ప్రయాణం సాఫీగా సాగిపోతోంది. కొత్తగా కాపురానికి వచ్చిన కోడలు శ్రీలక్ష్మికి తమ గురించి, తమ కుటుంబ మర్యాదలు, సంప్రదాయాలు, దర్జాలు, దాన ధర్మ గుణాలు వగైరాలన్నీ ఊకదంపుడుగా ఏకరువు పెడుతూనే ఉన్నారు మొదలియారు. రైలు బయలుదేరిన మరు నిమిషం నుంచి మొదలైన ఈ ఆత్మస్థుతి, స్వీయ ఘనత తన తెగువతో సాధారణ మధ్యతరగతి కుటుంబం కోట్లకు ఎలా పడగలెత్తింది పూసగుచ్చినట్టు వినిపిస్తూనే ఉన్నారాయన. విరామం లేని ఈ స్వోత్కర్షను మిగిలిన వారంతా చిరునవ్వులు ముఖాలకు పూసుకొని ఎలాగో భరిస్తున్నారు. కొత్త పెళ్ళంతో మాట్లాడుకోవడానికి మొదలియారు కొడుక్కి అసలు సమయం దొరికితేగా. కోడలి పరిస్థితి అదే, కానీ చెప్పలేని నిస్సహాయ స్థితి. కాస్త ఆపుతారా, నేను క్షణం లెప్పవాల్స్తా అంటూ మొదలియారు భార్య అలివేలు విసుక్కుంటూ ఆయన మాటలకు బ్రేక్ వేసి ఎదుటి బెర్తులో నడుం వాల్చింది. ఆయన గారు భార్యను ఎగతాళిగా చూస్తూ, నీకు పనే ఉంది, ఎంతసేపు పడకే కదా, అయినా నేను చెప్తున్నది నా కోడలికి అన్నారు చిరుకోపంగా. అంకుల్ బాత్రూంకి వెళ్ళి వస్తా అంటూ భర్తకు సైగ చేసి లేచింది కోడలు శ్రీలక్ష్మి. ఆమె వెనకే నడిచాడు కొడుకు మురుగన్. మొదలియారు నోరు మూతబడింది. సీటుకు చేరబడి కొడుకు కోడలు ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నాడు. వయసుతో పాటు ఆయనకి ఈ అతి భాషణ ప్రియత్వం అనే దురలవాటు అలవడింది. ఎంతసేపు status, rich look, high class అంటూ అందరినీ ఊదరగొట్టేస్తూ ఉంటాడు.
పేద మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మొదలియార్ రకరకాల వ్యాపారాలు చేసి చివరికి నగల వ్యాపారంలో స్థిరపడ్డాడు. కాలంతో పాటు అదృష్టం కూడా కలిసి రావటంతో అనతి కాలంలోనే ఆయన కోట్లకు పడగలెత్తాడు. తన ఘనత చాటుకోవాలని ఆయన తరచూ తాపత్రయపడుతూ ఉంటాడు. ఎలాగైతేనేం రెండు రోజుల తర్వాత వారణాసిలో దిగింది మొదలియార్ కుటుంబం. కాశీలో అతి ఖరీదైన హోటల్లో గదులు బుక్ చేసుకుని అక్కడికి చేరుకున్నారు. గంగా నది వ్యూ కనపడేలా గదులు ఎంపిక చేసుకున్నారు. యువ దంపతులకు ఒక గది, మొదలియార్ దంపతులకు ఒక గది, దూరపు బంధువు మరియు సేవకులకు కలిపి ఒక గది ఏర్పాటు చేశారు హోటల్ వాళ్ళు. పదివేళ్లకు ఖరీదైన రాళ్లు పొదిగిన ఉంగరాలతో, మెడలో జర్రిపోతంత వజ్ర వైడూర్యాలు తాపడం చేసిన గొలుసులతో మొదలియార్ గారు ఇంచుమించు అదే స్థాయి ఆభరణాలతో దిగిన వారి కుటుంబ సభ్యుల్ని చూసి హోటల్ వాళ్ల కళ్ళు చెదిరిపోయాయి. సాక్షాత్తు కుబేరుడే తమ హోటల్ను పావనం చేశాడా అనుకున్నారు. అందుకే జీ హుజూర్ అంటూ సేవలు అందించడానికి మూడు గదుల దగ్గర ఒక్కో మనిషిని నియమించింది యాజమాన్యం. మొదలియార్ ఆజ్ఞ మేరకు కాశీపట్నంలో గొప్ప పండితుడైన కైలాసనాథ భట్ట సిద్ధాంతిని పిలిపించి ఆయన ముందు నిలబెట్టింది హోటల్ యాజమాన్యం. ఆయనతో పాటు వారి శిష్యులు హరిహరనాథ భట్ట, ఈశ్వర భట్ట కూడా వేంచేశారు. తొలుత గంగా పూజ, పితృతర్పణాలు, అనంతరం కాశీ విశ్వనాథుడి దర్శనం వంటివి మంత్రపూర్వకంగా జరిపిస్తామని విన్నవించాడు కైలాసనాథ భట్ట. అందుకు కావలసిన సరంజామా తదితర ఏర్పాట్లు తమ శిష్యద్వయం చూస్తారని భరోసా ఇచ్చాడు. వాళ్ళు అడిగిన అడ్వాన్స్ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువే ఇచ్చి పంపాడు మొదలియారు. నిర్మానుష్యంగా ఉన్న ఘాట్ దగ్గరకు మర్నాడు ఉదయం టాక్సీలో చేరుకుంది మొదలియారు కుటుంబం. వారిని చూసి నవ్వుతూ ఎదురొచ్చాడు కైలాసనాథ భట్ట. శుభోదయం మొదలియారు గారు, సాధారణంగా మీలాంటి వివిఐపీలను మాత్రమే ఈ ఘాటుకు తీసుకువస్తాం. గంగమ్మ ఇక్కడ కలుషిత రహితంగా ప్రవహిస్తోంది. అలగా జనాల గోల మచ్చు కూడా కానరాదు అంటూ పూజకి ఏర్పాట్లు చేయటంలో నిమగ్నమయ్యారు కైలాసనాథ భట్ట. శిష్యులు ఆయనకి సహకరిస్తున్నారు. మొదలియారు కుటుంబానికి ఆ చోటు బాగా నచ్చింది. చాలా ప్రశాంతంగా ఉంది. గంగాజలం కూడా చాలా తేటగా ఉంది. మొదలియారు దంపతులను కూర్చోమని పూజ తంతు పూర్తి చేసి ఇద్దరిని సాలంకృత వస్త్రాభరణ సహితంగా నదిలో దిగి మూడు మునకలు వేసి రమ్మన్నాడు భట్ట. గంగమ్మ మన ఒంటి మీద ఆభరణాలను స్పృశిస్తే బతికున్నంతకాలం లక్ష్మీ కటాక్షమే అని కూడా వారికి చెప్పాడు. మెట్లు దిగే వేళ జాగ్రత్త, కేవలం భుజాల లోతు వరకు మాత్రమే వెళ్ళండి. అక్కడ కట్టిన ఇనుప గొలుసులు ఎట్టి పరిస్థితుల్లో దాటవద్దు అని ఆ దంపతులకు సలహా ఇచ్చి శిష్యులను వారికి సాయంగా పంపాడు.
ఎలాగైతేనేం మొదలియారు దంపతులు మూడు మునకలు వేసి ఒడ్డుకి చేరారు. ఈసారి యువజంట పూజ కూర్చుంది. శ్రీలక్ష్మి అందంతో ఆభరణాల మిలమిలలు పోటీ పడుతున్నాయి. మురుగనే కుందనపు బొమ్మల వజ్ర వైడూర్యాలతో మెరిసిపోతున్న తన భార్య అందచందాలను చూసి కళ్ళు తిప్పుకోలేకపోతున్నాడు. శిష్యులదు అదే పరిస్థితి. వారి దృష్టి మంత్రాల మీద కన్నా ఆ జవ్వని అందచందాల మీదకే పరుగులు తీస్తోంది. మనసును కట్టడి చేయటం వారికి అతి కష్టంగా ఉంది. కైలాసభట్ట ఎలాగైతేనేం పూజలో తుది అంకానికి చేరుకున్నాడు. యువజంటను కూడా గంగలో మూడు మునకలు వేసి రమ్మని చెప్పాడు. వృద్ధ జంటకు చెప్పినట్టే వీరికి కూడా పలు జాగ్రత్తలు చెప్పాడు. శిష్యులను తోడు పంపబోతే స్త్రీ సహజ సిగ్గు బిడియంతో కోడలు, సాధారణంగా యువకులకు ఉండే తెగువతో మురుగన్ అక్కర్లేదన్నారు. శ్రీలక్ష్మి మురుగన్ ఇద్దరూ భుజాల లోతు దాకా వెళ్లి ముక్కు మూసుకొని మూడు మునకలు వేశారు. మురుగన్ మూడో మునక వేసి పైకి లేచాడు. కానీ శ్రీలక్ష్మి లేవలేదు. మురుగన్కు భయం వేసింది. కైలాసనాథ బట్టతో కబుర్లాడుతున్న తండ్రిని గట్టిగా కేకేశాడు కొడుకు. అప్పుడు అందరూ నది వంక చూశారు. మురుగన్ పిచ్చి పట్టిన వాడల్లే ఏడుస్తూ నీళ్లలో మునుగుతూ తేలుతూ భార్యను వెతుకుతున్నాడు. శిష్యులిద్దరూ ఆందోళనతో నదిలో దూకారు. మొదలియారు చేష్టలుడిగి బొమ్మలా నిలుచుండిపోయాడు. అలివేలు శోకానికి అంతులేదు. ఆ కన్నీళ్లతో గంగమ్మ వరద మరింత పెరుగుతుందా అన్నట్లుగా ఉంది ఆమె రోదన. కైలాసభట్ట శిష్యులు నిట్టూరుస్తూ ఉత్తి చేతులతో ఒడ్డుకు చేరారు. మురుగన్ మాత్రం పిచ్చెక్కిన వాడల్లే నదిలోనే నిలిచి చేతులతో నీళ్లను కొడుతూ తిడుతూ రోదిస్తున్నాడు. వెలికి రమ్మంటే రావడం లేదు. లక్ష్మీ లక్ష్మీ అంటూ వెక్కుతున్నాడు. అతని కన్నీరు గంగలో కలిసి మరింత వడిగా ప్రవహిస్తోంది. బట్టా శిష్యులను మొదలియారు వచ్చిన టాక్సీలో వెళ్లి పోలీసులను, గజ ఈతగాళ్లను తోడుకురమ్మని ఆదేశించాడు. వాళ్ళు అటు వెళ్ళగానే నదిలో ఒక పడవ వస్తూ కనిపించింది. పడవ వాణ్ణి ఒడ్డుకు పిలిచాడు బట్ట. శ్రీలక్ష్మి మాయమైన సంగతి అతడికి చెప్పాడు. ఈ ఏరియాలో రెండు మొసళ్ళు తిరుగుతున్నాయి స్వామి, మొన్న మా పడవ వాళ్ళు చెప్పుకుంటుంటే విన్నాను అన్నాడు అతను నదీ ప్రవాహం వంక విచారంగా చూస్తూ. ఆ మాటలు వినడంతోనే మొదలియారు దంపతుల గుండె జారింది. కోడలితో పాటు కొడుకును కూడా కోల్పోతామేమోనని బేజారెత్తిపోయారు. బట్ట పడవవాడి సహాయంతో మురుగన్ను ఎలాగోలా బలవంతంగా ఒడ్డుకు లాక్కొచ్చి కోలేశాడు. తల్లి, తండ్రి, కొడుకు ముగ్గురు ఒకళ్ళని పట్టుకుని ఒకళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పోలీసులు, ఈతగాళ్లు వచ్చి నది మొత్తం గాలించారు. కనీసం శ్రీలక్ష్మి మృతదేహం కూడా దొరకలేదు.
ఇక్కడ నది వడి బాగుంది, శవం దిగువకు వేగంగా కొట్టుకుపోయి ఉండొచ్చు, రెండు మూడు రోజుల్లో ఏ చెట్టుకో తగులుకొని బయటపడుతుంది అన్నారు పోలీసులు. ఈతగాళ్లు కూడా అదే అన్నారు. తమకు రావాల్సిన పైసలు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ వెనకే బట్ట వారి శిష్య బృందం నిష్క్రమించింది. పుట్టెడు దుఃఖంతో, కొండంత ఆవేదనతో ముగ్గురు హోటల్కి చేరారు. ఉదయమంతా కళకళ్లాడిన ముఖాలు వాడిపోయాయి. ఎవరిని పలకరించబోయినా ఉప్పెనలా దుఃఖం పొంగుకొస్తోంది. ఎవరికి వారు తమ గదుల్లో అచేతనంగా మంచాలపై పడున్నారు. అంతా పెను విషాదం. అందరికీ మునిగిపోయిన శ్రీలక్ష్మి కళకళ్లాడే ముఖమే కళ్ల ముందు కదలాడుతూ దుఃఖ స్థాయిని మరింత పెంచుతోంది. హోటల్ సిబ్బంది, యాజమాన్యం కూడా వారి పరిస్థితికి చాలా బాధపడ్డారు. అయితే ఎవరు మాత్రం ఏం చేయగలరు? రాత్రి పదకొండు గంటలు. అలల్ని చీల్చుకుంటూ గంగానదిలో నెమ్మదిగా ఒక పడవ ప్రయాణిస్తోంది. అందులో లాంతర్ పెట్టుకుని తలపై ముసుగు కప్పుకొని ఒక ఆకారం కూర్చుని ఉంది. ఆకాశంలో చంద్రుడు మందంగా వెన్నెల కురిపిస్తున్నాడు. దూరంగా ఒక చిన్న దీపం మినుకు మినుకుమంటూ వెలుగుతూ కనిపిస్తోంది. మెల్లగా ఆ సమీపానికి చేరింది పడవ. పడవ దిగి ఇసుకలో ఓ పర్లాంగ్ దూరం నడిచి ఓ గుడిసెని చేరింది ముసుగు కప్పుకున్న ఆకారం. చిన్న కిరసనాయిల బుడ్డి దీపం ఆ గుడిసెలో కారు చీకటిని తరమడానికి శత విధాలుగా ప్రయత్నం చేస్తోంది. గుడిసెలో ఓ నులక మంచం, దానిపై ఓ ఆడ ఆకారం. గుడిసె ముందు తాపీగా చుట్ట తాగుతున్నాడు ఓ పహిల్వాన్ లాంటి మనిషి. గుడిసెలో మరో మనిషి ఎవరో మంచం వద్ద తచ్చాడుతున్నాడు. ముసుగు ఆకారం దగ్గరికి రాగానే రండి రండి పాండాజీ అంటూ లేచి ఆహ్వానించాడు పహిల్వాన్. ఏం రామ్ సింగ్, పనంతా సజావుగానే జరిగిందా అడిగాడు ముసుగు తీసిన అతను. అతను ఎవరో కాదు, కైలాసనాథ భట్ట. సబ్ ఠీక్ హై అన్నాడు రామ్ సింగ్. ఇద్దరూ గుడిసెలోకి వెళ్లారు. అక్కడ రాక్షసుడిని పోలిన భైరవ ఉన్నాడు. ఒంటి కన్ను, ఎత్తుపళ్ళు, కండలు తిరిగిన భారీ శరీరం. నమస్తే పండిట్జీ అన్నాడు వికారంగా నవ్వుతూ. సబ్ ఠీక్ హైనా భైరవ్ అన్నాడు భట్ట చిరునవ్వుతూ. బహుత్ బహుత్ ఖుషి హై సాబ్ అంటూ మంచం వైపు చూశాడు అతను. అతని కళ్ళల్లో క్రూరత్వం, మొహం జమిలిగా తాండవించడం చూసి మనసులోనే అసహ్యించుకున్నాడు భట్ట. మంచం మీద శ్రీలక్ష్మి నగ్న శరీరం, పుత్తడి బొమ్మలాంటి ఆ యువతి దేహం కమిలిపోయింది. ఒళ్ళంతా రక్కుళ్ళు కొరుకుళ్ళు. భట్టకు ఆమెను అలా చూసేసరికి బాధ కలిగింది. కనీసం ఏదైనా లుంగీనో చీరనో కప్పచ్చు కదా, ప్రాణం లేని శరీరానికి కూడా మర్యాద ఇవ్వాలయ్యా అన్నాడు కాస్త కోపంగా.
ఏడున్నాయి స్వామి లుంగీలు చీరలు. నీళ్ల కింద నుంచి కాళ్ళు పట్టుకొని ఈ అమ్మిని ఈడ్చుకొస్తుంటే బట్టలన్నీ కొట్టుకుపోయాయి. ఏడ్చకొచ్చేసరికి ప్రాణమే పోయింది. ఇంకా నయ్యం నగలు కొట్టుకుపోలా అన్నాడు భైరవ ఇకిలిస్తూ. సరే మీరు ఎలాగైనా చావండి, నా వాటా నగలు నాకు ఇవ్వండి, నేను పోవాల అన్నాడు బట్ట కాస్త అసహనంగా. అట్నే సామి అంటూ మూడు తులాల గొలుసు తెచ్చి బట్ట చేతిలో పడేసి పో సామి అన్నాడు భైరవ. తన చేతిలో పడిన గొలుసు చూసి రగిలిపోయాడు బట్ట. ఏం తమాషాలు చేస్తున్నారా మీ ఇద్దరు అరిచాడు. తమాషా ఏముంది సామి, నీ వాటా అడిగినావు ఇస్తిని అన్నాడు భైరవ నెమ్మదిగా. స్నానానికి దిగే ముందు ఆ పిల్ల ఒంటి మీద నూరు తులాల బంగారం ఉంది, నాకు బాగా తెలుసు. అందులో యాభై తులాల బంగారం నాకు రావాలి, మర్యాదగా తీసివ్వండి గట్టిగా అన్నాడు బట్ట. నిజమే సామి, ఏ పనిలో అయినా కట్టాన్ని బట్టి వాటాలుంటాయి. ఇందులో నీ కట్టం ఏంటి సామి? ఒడ్డున కూర్చుని పుసపుస మంత్రాలు చదవడమే కదా అన్నాడు భైరవ వ్యంగ్యంగా. హోటల్కు వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి ఏకాంతంగా ఉన్న స్నానాల రేవులో మనం అనుకున్న కాడ నిలబెట్టి పూజలు చేయించి ఇంత చేస్తే నా కట్టం ఏంటని అడుగుతున్నావా? గొంతు పెంచాడు బట్ట. నిజమే సామి, అది నీ కట్టమే. మరి అందాక నీటి అడుగున నక్కి ఎవరికీ అనుమానం రాకుండా మైలు దూరం ఈ అమ్మి కాళ్ళు పట్టుకుని నీటి వాళ్ళకు ఎదురు లాక్కురావటం కట్టం కాదా సామి? ఏరా రామ్సింగ్, మంది కట్టం కాదా? ఒక్క అయ్యోర్దే కట్టమా? రామ్సింగ్ను వాదులాట్లోకి లాగాడు భైరవ. రంభలాంటి పిల్ల చివరికి చచ్చిందాని మానాన్ని కూడా దోచుకున్నావు కదరా నికృష్టుడా. బతికున్న మనిషి కన్నా శవంతో సెక్స్ నాకిట్టం సామి, కావాలంటే నువ్వు ఓ పట్టుపట్టు, ఎవరొద్దన్నారు ఎగతాళిగా అన్నాడు భైరవ. కోపంతో మండిపోవటంతో బట్ట నోటి నుంచి మాటలు వెంటనే వెలికి రాలేదు. అవును సామి, మీరు రేవులో మధ్యాహ్నం దాకానే ఉండినారు. మరి మేము రేత్రి ఈ లంక మీద గుడిసేసుకుని చలిలో కూసున్నాం. తెల్లారాక ఈ పని అంతా చేసినాం. మళ్ళా రేత్రి అయింది, అయినా ఏడ్నే ఉన్నాం. మా కట్టం ఎక్కువే కదా, అందులో మేమిద్దరం, మాయి రెండు వాటాలు అన్నాడు రామ్సింగ్. భైరవ కాస్త గట్టిగా బెదిరించినట్టు అన్నాడు. పంతులోరు, ఆఖరి మాట చెబుతున్నా, మర్యాదగా నీకిచ్చి తీసుకోపో, లేకుంటే నేను మంచోడిని గాను. బట్టా కూడా తగ్గదలుచుకోలేదు. అలాగా సరే, కానీ రేపు పోలీస్ స్టేషన్కి పోయి నీ అఘాయిత్యాల గురించి కంప్లైంట్ చేస్తాను, నాకు శిక్ష పడ్డా సరే నిన్ను వదలను అంటూ చివాలను లేచి తనొచ్చిన పడవ వైపు విసురుగా నడక సాగించాడు. అంతలో అనూహ్యంగా రామ్సింగ్ అతన్ని వెనక నుంచి ఒడిసి పట్టుకున్నాడు. బట్టా చేతిలోని దుప్పటిని విసురుగా లాగి తాడులా చుట్టి దానితోనే అతని మెడకు ఉరి బిగించాడు భైరవ. విలవిలా కాసేపు కొట్టుకున్న బట్ట ప్రాణాలు కాసేపట్లోనే అనంత వాయువుల్లో కలిసిపోయాయి. బట్ట దేహాన్ని భైరవ, శ్రీలక్ష్మి శవాన్ని రామ్సింగ్ భుజాల మీద వేసుకొని తీరాన్నే నడుచుకుంటూ రెండు కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి అక్కడ నదిలో నిమజ్జనం చేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు.
రెండు మూడు రోజుల తర్వాత ఉబ్బిపోయి గుర్తుపట్టలేకుండా చేపలు కొరికేసి కుళ్ళిన రెండు దేహాలు నదీ పరివాహక ప్రాంతంలో తేలాయి. ఇది మొసళ్ల పనే అని అందరూ అనుకున్నారు. ఆ తర్వాత నుంచి ఆ రేవు వైపు ఎవ్వరూ దాదాపు కన్నెత్తి కూడా చూడలేదు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.